Hi friends, friends కోట శ్రీనివాసరావు చనిపోయినందుకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి నటుడు, నెంబర్ వన్ నటుడు, యాక్టింగ్ సూపర్ చేస్తాడు ఫ్రెండ్స్. మంచి మంచి యాక్టర్లు అంతా చనిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. N T R, A N R, super star Krishna, Shobhan Babu, Kantharao, Krishnamraju ఇలాంటి మంచి మంచి యాక్టర్లు, అందగాలు, సినిమాకు అందం అందం తెచ్చేది వాళ్ళే అందగాళ్ళు. అలాంటి అందగాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చే హీరోలు లేరు, అంత అందం లేరు. ఆ అందమే వేరు. ఆ సినిమాలు నటిస్తుంటే ఎన్టీఆర్ కానీ, నాగేశ్వర్ కానీ, కృష్ణ కానీ, శోభన్ బాబు కానీ, కృష్ణంరాజు కానీ, కాంతారావు చేస్తే ఆ సినిమాకు జీవం పోస్తుండే. పోయేటప్పుడు పోయేటప్పుడు నవ్వుకుంటూ పోతుంటే, వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వస్తుంటే అలాంటి సినిమాలు. ఇప్పుడు పోయేటప్పుడు హాయిగా పోతాం, వచ్చేటప్పుడు క్రిమినల్ నేర్చుకొని వస్తాం. పోయేటప్పుడు అమాయకంగా పోతాం, వచ్చేటప్పుడు క్రిమినల్ నేర్చుకొని వస్తాం. ఎట్లా గంజాయి అమ్మాలా, ఎట్లా దొంగతనం చేయాలి, ఎట్లా లంగతనం చేయాలా, ఎట్లా మర్డర్ చేయాలా, ఎట్లా రేప్ చేయాలా, అలాంటి సినిమాలు ఇప్పుడు. అప్పుడు అందగాలు కృష్ణ, శోభన్ బాబు, ఏఆర్, అబ్బా ఏం సినిమాలు చూస్తుంటే కళ్ళకి నీళ్ళు వస్తుండే ఆ సినిమాలు. ఇప్పుడు అబే డబల్ మీనింగ్, సగం సగం బట్టలు వేసుకొని సినిమాలు తీస్తున్నారు. ఏం బాగుంటలేదు. ఓ డైరెక్టర్ బాగలేడు, ఒక హీరోలు సక్కలేరు, మూతి సక్కలేదు, మూతి మూతి ముక్కు సక్కలేని హీరోలు ఉన్నారు. ఒక కథ కూడా సరిగా రాసలేరు, పాటలు కూడా సరిగా రాసలేరు. సినిమా బోర్. అందుకే సినిమాలన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. ఏదో మన స్మగ్లింగ్ ఉంటే కదా, దొంగతనాలు ఎట్లా చేయాలా, వాడిని ఎట్లా చంపాలా, ఈయన ఎట్లా చంపాలా అనే సినిమాలే పాస్ అవుతున్నాయి. కానీ మంచి సినిమాలు పాస్ అవుతలేవు. ఎట్లా ఉండాలి సినిమాలు అంటే ఆ నలుగురు చూడు, రాజేంద్ర ప్రసాద్ సూపర్ నటించిన అలాంటి సినిమాలు. ఒక్కడై రావడం ఒక్కడై పోవడం, అట్లా అలాంటి పాటలు ఉండాలి, అలాంటి సినిమాలు ఉండాలా. చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోవాలా. ఇప్పుడు హీరోలు కూడా అందం లేరు, కథ రాసిన వాళ్ళు కూడా బాగా రాస్తలేరు. అవునా లేదా ఫ్రెండ్స్? ఏం బాగలేవు సినిమాలు. కోట శ్రీనివాసరావు చనిపో చనిపోయా పాపం, మంచి నటుడు. ఎన్టీ రామారావు చచ్చిపోయా అందగాడు, నాగేశ్వరరావు చనిపోయా అందగాడు, కృష్ణ చనిపోయా అందగాడు, శోభన్ బాబు, కృష్ణంరాజు, కాంతరావు వీళ్ళంతా అందగాలే. ఇప్పటోళ్ళు ఏమో మూతి ముక్కు సగ, కాకపోతే డ్యాన్సులు బాగా ఆడతారు. ఇది ఇట్లా దింపుతారు, అది అటు దింపుతారు, ఇది ఇటు దింపుతారు, అటు దింపుతారు. కానీ డ్యాన్స్ ఒకటే, యాక్టింగ్ రాదు, ఒక ఒక డైలాగ్ కొట్టడానికి రాదు. థర్డ్ ఇప్పుడు హీరోలు బేకార్. ఇద్దరే ఇద్దరు మంచిగా ఉన్నారు యాక్టర్లు, ప్రభాస్, మహేష్ బాబు, ఇంకా ఎవరంటే ప్రభాస్, మహేష్ బాబు వీళ్ళిద్దరైతే బెస్ట్ హీరోలు, నెంబర్ వన్ హీరోలు వీళ్ళైతే. అందగాలు, యాక్టింగ్ కూడా బాగా చేస్తారు. ఏమంటారు ఫ్రెండ్స్? నాకు తెలిసిన మటుకైతే మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఇప్పుడు హీరోలు ఏమైనా అందంగా ఉన్నారా? ముక్కుంటే మూతి ఉండదు, మూతి మాకుంటే చెవు సగం ఉండదు. హైట్ ఉంటే పర్సన్ ఉండదు, పర్సన్ ఉంటే కలర్ ఉండరు. అదే హీరోలా? ఎవడో హీరోలు అంట, కొత్త కొత్త హీరోలు వస్తారు. ఒక అన్నీ గలీజ్ సినిమాలు. చీ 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 సినిమాలు కూడా బాగలేవు. ఇప్పుడు ఇప్పుడు పుట్టే పోరలకు కూడా సెట్ అయిపోయినవే. ఎందుకంటే పొద్దున్న లేవని పోరలు ఏం చేస్తున్నారంటే బుక్ పట్టుకోరంటే సెల్ ఫోన్ పట్టుకుంటున్నారు. నలుగురు కూర్చుని అక్కడ చూడు, మనం చదువుకుంటున్నాం అనుకుంటాం, కానీ సెల్ ఫోన్ చూసుకుంటుంటారు. దానిలోని అందాలను చూసి, అమ్మాయిల అందాలు చూసి ఖుషి అయిపోతున్నారు. ఒకప్పుడు లంబ థియేటర్ ఉండే, అది బంద్ అయింది. ఇప్పుడు ఈ టచ్ ఫోన్లు వచ్చేసినాయి, లంబ థియేటర్లన్నీ ఇళ్ళనే కనబడుతున్నాయి. అందుకని ఈ కాలం పోరలంతా చాలా విపరీతంగా ఈ కళ్ళతోటి పాపాలు చూస్తున్నారు. కానీ ఇట్లనే ఉంటే ముందు ముందు ఇంకా ఎన్నో రేపులు అవుతాయి, ఎన్నో మర్డర్లు కూడా అవుతాయి. అలాంటి సినిమాలు యూట్యూబ్లో పెట్టకుండా చేస్తే బాగుంటుంది గవర్నమెంట్. ఎందుకంటే గింత పోరోడు, చిన్న పోరోడు, ఐదేళ్ళ పోరోడు సెల్ ఫోన్ చూసుకుంటే మొత్తము ఇవన్నీ కనబడుతున్నాయి. ఇక పోరలు గింత గింత పోరలే లవ్ చేసుకుంటున్నారు, గింత గింత పోరలే లేచిపోతున్నారు. అప్పుడు తల్లిదండ్రులు చూసి వీడు మంచోడు చెడు, అటు ఏడు తరాలు ఇక్కడ వేరే తరాలు చూసి పిల్లని చూసి మంచోడు చెడు అని చూసి మాట్లాడుకున్నాక వాళ్ళ క్యారెక్టర్ వీళ్ళ క్యారెక్టర్ చూసుకొని అప్పుడు పెళ్లి చేస్తుండే. అది కూడా తల్లిదండ్రులు చేసేరాక ఓపికతో ఉంటుండే. ఇప్పటోళ్ళు లేదు. జంప్ యాదగిరిగుట్ట, ఊటీ, ఎక్కడెక్కడో జంపు, గింతగానే ఉరికిపోతున్నారు. పద్నాలుగేళ్ళ వయసు కానీ కదా ఉరికిపోతున్నారు. ఎక్కడ గుట్టల పొంటి వాళ్ళే, చెట్ల పొంటి వాళ్ళే, పార్కుల పొంటి వాళ్ళే, సినిమా థియేటర్ల పొంటి వాళ్ళే. ఎక్కడ చూసినా కాలేజీ పోండిరా బాబు అంటే స్టేషన్ల పొంటి, పార్కుల పొంటి, సినిమా థియేటర్ల పొంటి అవే పని. అదే అయిపోతుంది. పాఠశాల ప్రేమ పాఠాలు నేర్చుకుంటున్నారు. చదువుకొని జీవితాన్ని పాడు చేసుకో పాడు చేసుకోకండి రా, చదువుకొని జీవితాన్ని సరిదిద్దుకోండి అంటే ఈ సెల్ ఫోన్ చూసి చెడిపోతున్నారు. ఎప్పుడైతే ఈ టచ్ ఫోన్లు వచ్చినాయో చిన్న చిన్న పిల్లలంతా చెడిపోతున్నారు. ఏం తెలియని వాళ్ళ అమాయకులకు కూడా తెలిసిపోతుంది. గింత పోరడు చూడు టచ్ ఫోన్ మంచి మెయింటైన్ చేస్తున్నాడు. మాకు అది టచ్ ఫోన్ సరే తెలియదు తెలియదు, వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగి అడిగి నేర్చుకుంటున్నాం మేము. కానీ గింత గింత పోరలకు ఫోన్ కదా దన్ దన్ మంచి చేసి చూపిస్తున్నారు. కానీ ఇలాగనే అదే ఆడోళ్ళు ఎక్స్పోర్ట్ చూపిస్తుంటే పిల్లలు చెడిపోతారు. యూట్యూబ్ అయినా యూట్యూబ్ వాళ్ళు ఇది కట్ చేయాలా లేడీస్ది. ఎవరైతే గలీజ్గా వీడియోలు తీస్తారో ఇన్స్టాగ్రామ్లో కానీ మోజులో కానీ యూట్యూబ్లో కానీ గలీజ్గా బట్టలు సగం సగం వేసుకొని తీస్తారో అలాంటి వాళ్ళకు అలాంటి వీడియోలు యూట్యూబ్లో రాకుండా చేయాలి. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే సినిమాలు ఇప్పుడు నడుస్తలేవు. ఒకడు అందగాడు లేడు, కథ రాసేటోడు సక్కలేడు, పాటలు రాసేటోడు సక్కలేడు, అంత దేడిదిమార్గాలు ఉన్నారు. ఇక ఆ సినిమా వస్తుంది ఒక రెండు రోజులు నడిస్తే కథం ఎక్కువైపోయా. ఇక సెల్ ఫోన్లైనా చూసుకుంటున్నారు, ఇంట్లో టీవీలో చూసుకుంటున్నారు. ఎవరు ఏ థియేటర్ పో ఖాళీగానే ఉంటుంది, ఏ థియేటర్ పో ఖాళీగానే ఉంటుంది. ఎందుకు? కథ బాగాలేదు, స్టోరీ బాగాలేదు. కథ స్టోరీ అన్నీ బాగున్నామని హీరో సక్కలేడు, మూతి ముక్కు సక్కలేడు, కర్రగా ఉంటాడు, బక్కగా ఉంటాడు, నడ్డి మోకు ఉంటుంది, ఎట్టెట్లో ఉంటాడు, అందమే ఉండరు. అరే అందమున్న హీరోలను పెట్టండి రా బాబు. అంద లేరా దేశంలో మాసం ఎన్టీ రామారావు డబల్ ఉన్నారు, కృష్ణ లెక్క ఉన్నారు, నాగేశ్వరరావు లెక్క ఉన్నారు, శోభన్ బాబు లాగా ఉన్నారు, కాంతారావు, అలాంటి వాళ్ళని పెట్టు, అందంగా ఉన్న వాళ్ళని తీయండి, తెచ్చి సినిమా నడి షూటింగ్ చేయండి, సినిమాలు తీయండి, సూపర్ నడుస్తాయి. ఏ మూతి ముక్కు సక్కలేని వాళ్ళు ఎవడో బాగలేని వాళ్ళని తీసుకొని డబ్బు రూపాయలు బెండలు బెండలు పెడితే వాళ్ళని హీరో చేస్తే ఏ మన సినిమా నడుస్తుందా? ఒక సినిమా రెండు సినిమా నడుస్తుంది. మగధీరా అలాంటి ఒక్క సినిమా నడిస్తే రెండో సినిమా ఫెయిల్ అయిపోతున్నాయి. అట్లా మంచి హీరోలను పెట్టండి, మెగాస్టార్ చిరంజీవి లాగా డ్యాన్స్ చేసేటోళ్ళని పెట్టండి, మంచి అందంగా ఉన్న వాళ్ళని పెట్టండి. అందంగా ఉండాలా, శోభన్ బాబు లేక అందం ఉండాలా, ఎన్టీ రామారావు లేక ఉండాలా, నాగేశ్వరరావు లేక ఉండాలా, కృష్ణ లేక ఉండాలా, అలాంటి వాళ్ళని పెట్టండి, సినిమాలు బాగా నడుస్తాయి. ముక్కు మూతి సక్కలేని వాళ్ళని, కలర్ బాగా లేని, డ్రామా లేని, డబ్బు ఇచ్చిన వాళ్ళు అంత హీరోగా చేస్తే ఎట్లయ్యా సారు? ఎవ్వరు చూస్తలేరు, థియేటర్కి కూడా పోతలేరు, బోరు కొడుతుంది. మంచి మంచి నటులు చనిపోతున్నందుకు ఇక్కడ మాకు బాధేస్తుంది అభిమానులకు. మా కోట శ్రీనివాసరావు మా అభిమాని, నెంబర్ వన్ నటన చేస్తాడు. మా కోట శ్రీనివాస్ మా అభిమాని చనిపోతే మాకు బాధ అనిపిస్తుంది. మంచి నటన, మంచి యాక్టర్, బెస్ట్ యాక్టర్, అలాంటి యాక్టర్లు పోతుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ దేవుడు అలాంటి వాళ్ళని జల్దీ తీసుకోకుండా ఉంటే బాగుంటుండే. మంచి అందగాలని, మంచి బెస్ట్ యాక్టర్లను అందరినీ దేవుడు తీసుకోబోతున్నాడు. దేవుడు మంచి మంచి వాళ్ళని తీసుకోబోతున్నాడు. ఈ సినిమా సినిమానికి అందమైపోయింది. ఒకప్పుడు సినిమా అంటే ఉరుకులాడుతుంటిమి, ఇప్పుడు సినిమా అంటే ఇంట్రెస్ట్ లేదు. ఆ దేవుడు మళ్ళీ ఎన్టీ రామారావు అంటూ కృష్ణ లెక్క, శోభన్ బాబా, కాంతారావు లెక్క, కృష్ణంరాజు లెక్క, కాంతారావు లెక్క, శోభన్ బాబు లెక్క, అలాంటి వాళ్ళని మళ్ళీ దేవుడు పుట్టిస్తే బాగుంటుండే. ఇప్పుడు ఇద్దరే మిగిలిపోయిన అందగాలు, మహేష్ బాబు, ప్రభాస్. ఫ్రెండ్స్, కొంచెం మంచి సినిమాలు చూడండి, బాగుపడతారు. గలీజ్ సినిమాలు చూడకండి. ఓకేనా ఫ్రెండ్స్? మనసులోని మాట.
ఎంతో మంది ఉన్నారు అందగాళ్ళు, పేదవాళ్ళు లేరు అందగాళ్ళు. వాళ్ళని తీసుకురండి, వాళ్ళని కూడా హీరోకి తయారు చేయండి. ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇవ్వండి. హీరో కొడుకు హీరోవే కావాలనా? పేదోని కడుపు పేదోని కడుపులో పుట్టినోడు పేదగానే ఉండాలనా? ధనవంతుడు కడుపులో పుట్టినోడు ధనవంతుడే కావాలనా? పేదవాళ్ళ దాంట్లో కూడా ఎంతో అందగాళ్ళు ఉన్నారు. అలాంటి వాడిని ఒకరిని బట్టి ప్రతి ఒక్కరిని కాడ కళ ఉంటుంది. కళ ఎవరిని అబ్బ సొత్తు కాదు, కళ ఎవరిని అబ్బ సొత్తు కాదు. డబ్బు మీ కాడ ఉండొచ్చు, కళ గరీబోని కాడ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళని ఇంప్రూవ్ చేయండి, ప్రతి ఒక్కరిని ఛాన్స్ చేయండి. మీరే డెవలప్ అయితే పేదవాళ్ళు లేరా? ఎంతోమంది అందగాళ్ళు లేరా? చూపిస్తా ఆంధ్రాలో పా ఎంతమంది ఉన్నారు అందగాళ్ళు. తెలంగాణలో కూడా ఉన్నారు అందగాళ్ళు, ఆంధ్రాలో కూడా ఉన్నారు, ప్రతి ఒక్క చోట ఉన్నారు ఆంధ్ర అందమైన అందగాళ్ళు. అంతా హిందీ యాక్టర్లను తెచ్చి పెడితే ఎట్లా? తెలంగాణ వాళ్ళు లేరా? ఆంధ్ర వాళ్ళు లేరా? వాళ్ళని కూడా హీరో చేయండి. ముక్కు ముక్కు చక్కలేని వాళ్ళని తీసుకొచ్చి హీరో చేస్తా అంటే ఎవడు చూస్తాడు? సినిమాలను ఫెయిల్ అవుతాయి. మంచి మంచి అందంగా ఉన్న వాళ్ళని తెచ్చిపెట్టండి, అప్పుడు సినిమాలు పాస్ అయితే ఎవడైనా సినిమా పోతాడు. పోయేటప్పుడు ఏమో పాత సినిమాలు చూసినావు కదా, పోయేటప్పుడేమో నవ్వుకుంటూ పోతారు, వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వస్తారు, కళ్ళకి నీళ్ళు కారుతాయి. ఇప్పుడు సినిమాలలో అమాయకంగా పోయి క్రిమినల్గా క్రిమినల్గా తయారై వస్తున్నారు బయటికి. అలాంటి సినిమా క్రిమినల్ తయారు చేసి సినిమాలు వస్తున్నాయి. అలాంటి సినిమాలు కట్ చేయండి, మంచి సినిమాలు చేయండి. సినిమా చూస్తుంటే గుండె కదిలి కళ్ళలోకి వెళ్ళి నీరు రావాలి, గుండె కరిగి. అలాంటి సినిమాలు తీయండి. దిమాగ్ లే మీకు కథ కావాలంటే చెప్పి మేము ఇస్తాం, మేము రాసిస్తాం. మా కాడ ఉండే కథలు మాకు కూడా వచ్చు. కథ రాయడము, పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం మాకు కూడా వచ్చు, మేము కూడా రాసిస్తాం. ఏందయ్యా మంచి మంచి సినిమాలు తీయండి. నలుగురు కూకుంటే నవ్వుకోవాలి, నలుగురు కూర్చుంటే నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఏడవాలి. ఎస్వి రంగారావుది నటన ఎట్లుంటుంది, వి సత్యనారాయణది నటన ఎట్లుంటుంది, సత్యనారాయణ గుమ్మడిది, అప్పటి కోట శ్రీనివాస్ది ఎట్లున్నాయి నటన. అట్లాంటి యాక్టర్లు పెట్టాలా? ఏదో పందిలాగున్న కుక్కలాగా ఉన్న తీసుకొచ్చి పెడతారు ఏందే? ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.